నల్గొండ పట్టణం రవీంద్రనగర్ ప్రాంతానికి చెందిన ఎనభై నాలుగు సంవత్సరాల వయసు గల వైద్యం సక్కుబాయి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు స్వర్గస్థులైనారు. ఈ సమాచారం తెలిసిన వెంటనే సోషల్ వర్కర్ వీరమల్ల భాస్కర్ వీరి కుటుంబ సభ్యులను సంప్రదించి మరణానంతర నేత్రదాన ప్రాముఖ్యతను వివరించగా వీరి అంగీకారంతో సాయంత్రం ఏడు గంటలకు Lions Club of Nalgonda Charitable Trust chairman Lion K V Prasad, managing director doctor మరియు మేనేజర్ డాక్టర్ పుల్లారావు చే నేత్రదానం ద్వారా కార్నియలను కంటి పొరలను సేకరించారు.
నల్గొండ పట్టణం రవీంద్రనగర్ ప్రాంతానికి చెందిన ఎనభై సంవత్సరాల వయసు గల వైద్యం సక్కుబాయ్ ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు స్వర్గస్థులైనారు. ఈ సమాచారం తెలిసిన వెంటనే సోషల్ వర్కర్ వీరమల్ల భాస్కర్ వీరి కుటుంబ సభ్యులైన కుమారులు మరియు కోడలు శ్రీనివాస్, ఉమా వెంకటేశ్వర్లు, పద్మలను సంప్రదించి మరణానంతర నేత్రదాన ప్రాముఖ్యతను వివరించగా వీరి అంగీకారంతో సాయంత్రం ఏడు గంటలకు Lion Club of Nalgonda Charitable Trust chairman Lion K V Prasad, managing director doctor మరియు మేనేజింగ్ డాక్టర్ పుల్లారావు చే నేత్రదానం ద్వారా కార్నియర్ అను కంటి పొరలను స్వీకరించడం జరిగినది. Lion Club of Nalgonda Diamond Zone chairman Kakkireni Srinivas నేత్రదాత పార్థివ దేహాన్ని ఉంచుటకు ఉపయోగపడు ఫ్రీజర్ బాక్స్ను ఉచితంగా అందించారు. మన సమాజంలో ఉన్న కార్నియల్ అంధులకు కంటి చూపును ప్రసాదించే మహోన్నతమైన కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములని, కుటుంబ సభ్యులను కోల్పోయిన సమయంలో ఆ కుటుంబమంతా తీవ్ర మనోవేదనలో ఉన్నప్పటికీ తమ వారి ద్వారా ఇద్దరు నుండి నలుగురు కార్నియల్ అంధులకు కంటి చూపును ప్రసాదించే కార్యక్రమానికి అంగీకరించడం వీరి త్యాగారీతికి ఉదాహరణని Lion Club of Nalgonda Charitable Trust eye donation centre chairman Lion K V Prasad తెలిపారు. ఈ నేత్రదానానికి సహకరిస్తున్న నేత్రదాత కుటుంబ సభ్యులకు మా ధన్యవాదములని, ఇప్పటి వరకు తమ ఆధ్వర్యంలో రెండు వందల ఇరవై నేత్రదానాల ద్వారా నాలుగు వందల నలభై కార్నియల్ కంటి పొరలను సేకరించి ఎంతోమంది కార్నియల్ అంధులకు కంటి చూపును ప్రసాదించే మహోన్నతమైన అవకాశం మాకు కలిగిందని eye donation centre manager doctor Pullarao తెలిపారు. మరణానంతరం ఆరు నుండి ఎనిమిది గంటలలోగా పార్థివ దేహం ఫ్రీజర్ బాక్సులో ఉంచినట్లయితే పన్నెండు నుండి పదిహేను గంటలలోగా నేత్రదానం చేయించాలని, అందుకు తమ కోఆర్డినేటర్లు లయన్ కోట సరితాను nine six four zero eight zero double seven seven five లేదా చంద్రశేఖర్ చిరునోములను double nine four eight one four three two double nine నెంబర్ల వద్ద సంప్రదించాలని మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ హరినాథ్ కమిడి తెలిపారు. ఐ డొనేషన్ సెంటర్ సభ్యులు doctor Pranush, doctor Nitisha, social media impact leader Yechuri Shailaja, Indian Medical Association అధ్యక్షులు డాక్టర్ దామర యాదయ్య, కార్యదర్శి డాక్టర్ ప్రవీణ్, కోశాధికారి డాక్టర్ కొనకంచి విజయ్ కుమార్, లయన్ కక్కిరేని శ్రీనివాస్, జిల్లా గవర్నర్ లయన్ రేపాల మదన్ మోహన్ తదితరులు వీరి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
చేస్తలే.
ఒక్క నిమిషం సార్.
పార్థివ శరీరానికి ఈరోజు నేత్రదానం విషయంలో వీరమల్ల వీరమల్ల భాస్కర్ గారు మమ్మల్ని సంప్రదించగానే వెంటనే పుల్లారావు సార్, హరినాథ్ సార్ వస్తున్నారు అన్న, మనం ఏం చేద్దాము అని అంటే, లేదు అమ్మ ద్వారా ఇంకొకరికి కాకపోతే ఇంకొక ఇద్దరికి, ఓ నలుగురికి చూపు వస్తుందంటే అంతకంటే ఏం లేదు భాస్కర్ సార్ వాళ్ళని రమ్మని చెప్పు అని చెప్పి మా కుటుంబం అందరి తరఫున మేము ఆహ్వానించడం జరిగింది. మా ఈ రకంగా మా అమ్మగారి యొక్క చూపు ఒక నలుగురికి, ఒక ఇద్దరికో ఏమైనా ఒకవేళ ఇవ్వగలిగితే మా అమ్మగారు ఆత్మ శాంతిస్తుందని, మేము కూడా అందరం కూడా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ ఉన్నాం కాబట్టి ఈ కంటి సంబంధించి అంధత్వ నివారణ కోసం మా వంతు కృషి చేస్తామని మరొకసారి పరి మరి అందరికీ తెలియజేస్తూ మీరందరూ వచ్చినందుకు మాకందరికీ కూడా సంతోషం సార్, కృతజ్ఞతలు. Thank you.
ఇంకొక విషయం ఏంటంటే, ఇది నేత్రదానం స్వీకరించడానికి వయసుతో తారతమ్యం ఏం లేదు. అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి వంద సంవత్సరాల వరకు కూడా ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఇరవై ముప్పై ఏళ్ళని కాదు, నలభై, యాభై, అరవై, తొంభై సంవత్సరాలు ఎప్పుడైనా తీసుకోవచ్చు. అంతేకాకుండా అంతకుముందు కనుక ఏమైనా కంటికి ఆపరేషన్ అయినా, చాలా మందికి అరవై డెబ్బై ఏళ్ళ తర్వాత శుక్లాల ఆపరేషన్, శుక్లాల ఆపరేషన్ అయిన వాళ్ళకు కూడా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే అయింది
అమ్మకు శుక్లం అయింది.
నాకు సార్ చేసి
కాబట్టి, ఎందుకంటే శుక్లాలు అంటే కంటి లోపల ఉండే లెన్స్ని మారుస్తారు.
ఆ రోజు లింగయ్య సార్ వచ్చింది సార్.
ఆ, ఓకే సార్.
ఇప్పుడు మనం తీసేది అంటే కంటి పైన ఉండే పారలసి ఉంటాయి. సో ఆపరేషన్కి దీనికి సంబంధం లేదు. సో ఇంతకుముందు ఆపరేషన్ ఎటువంటి జరిగినా సరే దీంట్లో మనం చికిత్స చేసుకోవచ్చు.
Lions Club Nalgonda charitable trust వారు, అదేవిధంగా ఐఎంఏ నల్గొండ టౌన్లో ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఈ ఐ బ్యాంక్ను ఏర్పాటు చేసి మనం గత సంవత్సరం నుంచి చేస్తూ ఉన్నాం. ఇది సక్కుబాయమ్మ గారిది రెండు వందల ఇరవై కార్నియా కలెక్షన్, అంటే నాలుగు వందల మంది దాదాపు మనం చూపించగలుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఎందుకు చెప్తా ఉన్నామంటే పబ్లిక్లోకి ఇది వెళ్ళిపోవాలి, పబ్లిక్లోకి తెలుసుకోవాలి. కాబట్టి మేము అంతగా ముందుకొచ్చి మాట్లాడటం, చేయటం, పేపర్లోకి తీసుకుపోవడం, దానివల్లనే ఈ విధంగా మన నల్గొండ టౌన్లో అందరూ ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇంకా ముందుకు కూడా మీలాంటి శ్రీనివాస్ కానివ్వండి, వెంకటేష్ కానివ్వండి, కుటుంబ సభ్యులు, ఆవుల లింగయ్య గారి కూతురని ఇక్కడికి వచ్చిన చూసిన మిత్రుడు అతను. అదిగాక చాలా సంతోషం ఏంటంటే భాస్కర్ ఇలాంటి వాళ్ళు మోటివేట్ చేస్తేనే పబ్లిక్ తెలుస్తుంది. మేము ఎప్పుడో ఒకసారి వచ్చిపోతుంటాం కాబట్టి దాని మీద అంత ఉండదు. పబ్లిక్లో భాస్కర్ ఇల్లు పోతూ ఉంటాడు. ఈ విధంగా మనం చేసినప్పుడు చాలామందికి మనం ఇవ్వగలిగినటువంటి సాయం అదే, ఎటువంటి డబ్బు సాయం కానీ ఇందులో ఎటువంటి శ్రమ కానీ లేదు. చనిపోయిన వారి నుంచి తీసుకునేదే కాబట్టి బయట దొరకదు. మనం ఎన్ని లక్షలు పెట్టినా అమ్మే వాళ్ళు ఉండరు. కాబట్టి మీరందరూ కూడా ఒక అవగాహన పెంచుకొని సహకరించాలని మీ అందరికీ కూడా లయన్స్ క్లబ్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున, ఐఎంఏ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. శ్రీనివాస్ గారు అండ్ వారి కుటుంబ సభ్యులు.